ఎంఆర్పి కంటే ఎక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తున్నారా? నాసిరకం ఉత్పత్తులు అంటగట్టి సేవా లోపానికి పాల్పడ్డారా? అయితే ఇక నుంచి మీ ఇంటి నుంచే వినియోగదారుల కమిషన్ కు ఫిర్యాదు చేయొచ్చు. కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ ఇందుకోసం వాట్సాప్ చాట్ బాట్ సేవలను తీసుకొచ్చింది. వాట్సాప్ నెంబర్ 8800001915లో మొదట హాయ్ అని టైప్ చేయాలి. అక్కడ సూచనలు ఆధారంగా వివరాలు నమోదు చేస్తే జాతీయ వినియోగదారుల కమిషన్ హెల్ప్ లైన్లో ఫిర్యాదు నమోదవుతుంది.
మున్సిపల్ కమిషనర్ మరియు కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్లను ప్రతివాదులుగా చేర్చి ఈ ఫిర్యాదును దాఖలు చేసినారు. మల్టీప్లెక్స్ సినిమా థియేటర్లో అన్యాయంగా పార్కింగ్ రుసుము వసూలు చేయడము అనుచిత వ్యాపార ధోరణిగా, అంటే అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీస్గా భావిస్తూ ఈ ఫోరంను ఆశ్రయించినారు. అయితే మొదటి ప్రతివాది అయిన పీవీఆర్ మల్టీప్లెక్స్ వారు దీనికి సమాధానంగా ఈ వివాదాన్ని స్వీకరించు అధికారం ఈ ఫోరంకు లేదని, మల్టీప్లెక్స్ల్లోని సినిమా హాల్స్ నిర్వహణ మాత్రమే తాము చూస్తున్నామని, ఇతర ఉమ్మడి ప్రదేశాల్లో నిర్వహణ మాల్ అధికారులకు సంబంధించిన అంశమని, పార్కింగ్కు సంబంధించి తనకు ఫిర్యాదుదారుడికి ఎటువంటి ఒప్పందము లేదని, పార్కింగ్ నిర్వహణ మొత్తము రిపెల్స్ మాల్కు సంబంధించిన అంశమని.